Hi, welcome back to our channel. First అయితే ఈ ఓల్డ్ శారీని ఒక లాంగ్ ఫ్రాక్ డ్రెస్ లాగా స్టిచ్ చేద్దామని చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే శారీ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ మనము బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ నేను neck six and half inches అయితే షోల్డర్ తీసుకున్నాను. ఆర్మ్స్ డౌన్ ఒక సిక్స్ ఇంచెస్ అయితే తీసుకొని అయితే లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అలాగే చిన్న కర్వ్ ఇచ్చుకోవాలి ఆర్మ్స్ దగ్గర. తర్వాత ఎప్పుడైనా కానీ బాడీ మెజర్మెంట్ మనకు ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ సరిపోతుంది. ఖర్చులకు పోను మనకు ఫోర్టీన్ ఇంచెస్ అయితే వచ్చేస్తుంది. సో అలా మొత్తం నేను ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకున్నాను. నా చెస్ట్ మెజర్మెంట్ అయితే నైన్ ఇంచెస్ అయితే పెట్టేసుకున్నాను. అలాగే waist measurement seven and half inches seven and half ఇంచెస్కి ఒక డ్రా చేసుకొని ఒకటి కట్ ఫ్లీట్స్ కోసం ఒకటి అండ్ ఖర్చు కోసము ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. సేమ్ ఇప్పుడు నేను ఏ విధంగానైతే చూపిస్తున్నానో అలా మనము డ్రా చేసిన విధంగా నీట్గానైతే కట్ చేసుకోవాలి. డౌన్ పార్ట్ దగ్గర కొంచెం అయితే కర్వ్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే స్టిచ్ చేసినాక సైడ్స్ అనేవి కిందికి అయిపోతాయి, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. అందుకనే ఒక చిన్న కర్వ్ అయితే ఇచ్చుకొని సేమ్ నేను మార్క్ చేసిన విధంగానే మొత్తం అయితే మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని మనమైతే సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకున్నాక బ్యాక్ ఫ్రంట్ పార్ట్కి కొంచెం లోత్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఆర్మ్స్ దగ్గర మనకు ముడతలు రాకుండా ఉంటుంది. అది front part and back part కూడా రాసేసుకుంటే మనకు కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు నెక్ విడ్త్ మూడు ఇంచెస్ తీసుకున్నాను, డౌన్ అయితే సెవెన్ ఇంచెస్ అయితే తీసేసుకున్నాను. తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేశాను. పైన త్రీ ఇంచెస్ తీసుకుంటే కింద త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ అదే విధంగా పాలిస్టర్ లైనింగ్ కూడా సేమ్ అదే మెజర్మెంట్ తోటి అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా శారీలోది బార్డర్ తీసేసి రిమైనింగ్ పీస్ కూడా కట్ చేసుకున్నాను. మనం పాలిస్టర్ మెయిన్ పార్ట్కి ఎందుకు అని అనుకోవచ్చు, కాటన్ వేస్తే కొన్ని కొన్ని టైమ్స్లో షింక్ అయ్యి main fabric cotton fabric loose లూజ్గా వచ్చేస్తుంది. అందుకని పాలిస్టర్ వేస్తే చాలా స్టిఫ్గా ఉంటుంది. శారీలో ఉన్న పళ్ళు పార్ట్ అయితే నేను మొత్తం రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసేసి నా లెంత్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్. మనం యోక్ పార్ట్కి ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసేస్తున్నాం. తీసేస్తే నాకు ఫార్టీ వన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఫార్టీ వన్ ఇంచెస్ అయితే నేను ఇప్పుడు మెజర్ చేసుకున్నాను. బార్డర్ అయితే తీసేసాను. ఈ బార్డర్ సింగిల్ బార్డర్ బాగుండదు కాబట్టి డబల్ బార్డర్ అయితే కింద అటాచ్ చేస్తున్నాను. చేశాక ఇప్పుడు ఫార్టీ వన్ ఇంచెస్కి ఖర్చు వదిలేసి డ్రా డ్రా చేసి అయితే మిగతా పార్ట్ మొత్తం నేను కట్ చేసేసాను. తర్వాత ఈ పట్టు టూ బార్డర్స్ అయితే బాటమ్ పార్ట్కి అటాచ్ చేస్తే లుక్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. సేమ్ అదే విధంగా ఇప్పుడు లైనింగ్ పార్ట్ అయితే తీసుకుందాము.
వేస్ట్ మెజర్మెంట్ థర్టీ కాబట్టి నేను టూ ఫోల్డ్స్ వేసుకున్నాను కాబట్టి డివైడెడ్ బై టూ చేస్తే టూ ఫోల్డ్స్ అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది. ఫోర్ ఫోల్డ్స్ వేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. సో నేనైతే టూ ఫోల్డ్స్ అయితే లైనింగ్ వేసుకున్నాను కాబట్టి నాకు ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు నాకు బాటమ్ పార్ట్ లెంత్ ఇంతకుముందు మనం క్యాలిక్యులేట్ చేసినట్టు ఫార్టీ వన్ ఇంచెస్ వచ్చింది కదా, అదే ఫార్టీ వన్ ఇంచెస్ ప్రకారము నేనైతే మొత్తం మార్క్ చేస్తున్నాను. సేమ్ ఫార్టీ వన్ ఇంచెస్ మొత్తం సర్కిల్ లాగా పైన కార్నర్ నుంచి కట్ చేసేసుకోకుండా మొత్తం మనమైతే డాట్స్ అయితే పెట్టుకొని తర్వాత అయితే నీట్గా కట్ చేసుకోవాలి. మనకైతే ఖచ్చితంగా లైనింగ్ అయితే అతుకులు పడుతుంది. అలాగే పైన కూడా కట్ చేసుకొని సైడ్స్కి అయితే ఒక చిన్న కట్ ఇచ్చేసుకోవాలి. తర్వాత ఇలా మనం టర్న్ చేసి పెట్టుకుంటే మనకి ఎక్కడైతే ఎంత పీస్ తక్కువ పడిందో ఇప్పుడు తీసుకున్న ఫ్యాబ్రిక్ని టూ ఫోల్డ్స్ వేసుకోవాలి. నేనైతే lining cloth four and half meters తీసుకున్నాను పాలిస్టర్. లాంగ్ ఫ్రాక్కి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో తర్వాత నేను కావాల్సినంతగా ఆ విధంగా కింద పార్ట్ ప్రకారం అయితే కట్ చేసుకున్నాను. మనం కట్ చేస్తుంటే తెలిసిపోతుంది కింద లైనింగ్ ఎంతవరకు ఉందో. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కొంచెం అతుకు పడుతుంది, ఎందుకంటే స్టిచ్ చేశాక అక్కడ వెరైటీగా వస్తుంది. అలా నేను స్టిచ్ చేసేటప్పుడు అదైతే అటాచ్ అయితే చేసేస్తాను. ఇప్పుడు ఫస్ట్ నేనైతే లైనింగ్ వేసుకున్నాను పాలిస్టర్, నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకున్నాను, తర్వాత కాటన్ వేసుకున్నాను. ఇది బ్యాక్ సైడ్ మనం బక్రం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే త్రీ లేయర్స్ వస్తుంది కాబట్టి చాలా స్టిఫ్గా ఉంటుంది. సో మనకు బకరం అవసరం లేదు. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని అయితే ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని కాటన్ ఫ్యాబ్రిక్ని మనం టర్న్ చేస్తే కరెక్ట్గా కిందికి అయితే వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా కాటన్ వేసుకోవాలి, పాలిస్టర్ కూడా వేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఫ్యూచర్లో అది సింక్ ఏమన్నా అయినా కానీ మనకు ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా అలానే ఉంటుంది, అందుకని పాలిస్టర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్కి చిన్న చిన్న కట్స్ ఇచ్చేసి టర్న్ చేసేసాను. టర్న్ చేసేసి టాప్ స్టిచ్ అయితే మనం ఒకటి నీట్గా వేసుకోవాలి. కింద లైనింగ్ ఫోల్డింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం మొత్తం అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ అదే విధంగా hands, waist part, arm down మొత్తం అయితే నీట్గా ఇప్పుడు చూపించిన విధంగా ఫ్యాబ్రిక్ని నీట్గా అనుకుంటూ అయితే వేసుకోవాలి. లేదంటే కింద ఖచ్చితంగా మనం మిషన్ మీద స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఫోల్డింగ్ పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ విప్పదీసే పని లేకుండా మనం స్టిచ్ చేసేటప్పుడే నీట్గా చూసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఎక్స్ట్రా పార్ట్ మొత్తం మనం నీట్గా కట్ చేసేసుకోవాలి.
తర్వాత సేమ్ షోల్డర్కి స్ట్రైట్గా ఫ్లీట్స్ ఒక ఫోర్ ఇంచెస్ తోటి అయితే మనము ఒక డాట్ వేసుకోవాలి. నేను ఇక్కడ మార్కింగ్ చూపిస్తాను, ఫోర్ ఇంచెస్ కొత్త వాళ్ళు అయితే ఒక ఫోర్ ఇంచెస్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. Next front part. Front part అయితే first main fabric, next polyester, next cotton. ఎందుకంటే దీన్ని మనం టర్న్ చెయ్యము. కింద నేను కొంచెం డిజైనర్గా స్టిచ్ చేద్దాము యోక్ పార్ట్ కానీ చూస్తున్నాను, అందుకని నేను same main fabric, lining, polyester, next cotton అయితే వేసుకున్నాను. టర్న్ చేయాలి అని అంటే మాత్రం కాటన్ డౌన్ సైడ్ వేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ తర్వాతనే కాటన్ వేసుకోవాలి, అది తెలుస్తుంది మనకు. ఇంతకుముందు చూపించిన దాంట్లో ఎవరికైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి అయితే చెక్ చేయండి. తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం మనం నీట్గా కట్ చేసేసుకోవాలి. చిన్నగా స్వీట్ హార్ట్ నెక్ అయితే ఇచ్చేసాను నేను, వేరే డిజైన్స్ అయితే ఏం ప్రిఫర్ చేయలేదు. తర్వాత చిన్న చిన్నగా కట్స్ ఇచ్చేసుకోవాలి నెక్ పార్ట్కి కూడా. ఇప్పుడు నేను బ్లౌజ్ పీస్ అయితే ఆ విధంగా సరిపడే కింద వేసుకొని అయితే అటాచ్ చేసుకొని టర్న్ చేసేసుకున్నాను. వేసుకొని స్టిచ్ వేసుకొని టర్న్ చేసేసుకున్నాను. అక్కడ కొంచెం థ్రెడ్ పట్టేసినట్టుగా ఉంటే దాన్ని తీసేసాను. ఇలా వేసుకొని మనం టర్న్ చేస్తే ఆ ఫోల్డింగ్స్ కూడా లోపలికి వెళ్ళిపోతాయి నెక్కు. ఇక మళ్ళీ మనము సపరేట్ క్లాత్ అటాచింగ్ చేయాల్సిన అవసరం లేదు. బాటమ్ పార్ట్కి వేసుకొని స్టిచ్ వేసుకొని టర్న్ చేసేసేయాలి. అలా కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు ఈ విధంగా పెడదామా అని డిసైడ్ అయ్యాను, కానీ బాగుంటుందో లేదో అని ఇంకొక మార్క్ అయితే చేశాను, మీరు చూసేయచ్చు. ఇప్పుడు నేను ఈ విధంగా కొంచెం యూ షేప్లో అయితే డ్రా చేసి ఒక వన్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని మిగతాదంతా కట్ చేసేసాను. ఎందుకంటే అది మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, చూసుకొని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి సబ్ డైరెక్ట్లీ అలా అటాచ్ చేయకుండా ఓన్లీ ఫ్యాబ్రిక్ని మాత్రమే నేను స్టిచ్ చేసేసాను. ఇది పళ్ళు పాటలోని పీస్ అయితే తీసుకొని నేను ఈ విధంగా పైన అయితే వేసాను. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి మొత్తం పార్ట్. నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి, కరువు కదా ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని మనం ఇలా నిదానంగా స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. నేను కింద చాక్పీస్తో మార్క్ చేశాను కాబట్టి సేమ్ అంతే వరకు వచ్చే విధంగానే నేను ఫోల్డింగ్ చేస్తున్నాను, ఎక్కువ అయితే చేయట్లేదు. తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మిగతాది పార్ట్ హ్యాండ్స్కు అదంతా ఉంది కదా, బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని నీట్గా అయితే స్టిచ్ చేసుకున్నాను. అవసరం లేని పార్ట్ అంతా నేనైతే కట్ చేసేసుకున్నాను. సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా చేశాను.
తర్వాత ఫ్రంట్ సైడ్ నేనైతే పోట్లీ బటన్స్ అయితే ప్రిపేర్ చేశాను. అది ఒక్కొక్కటి ఫ్యాబ్రిక్ కింద పెట్టేసి సింగిల్ ఫుట్ అయితే తీసుకున్నాను, డబల్ ఫుట్తో అయితే నీట్గా రాదు. సో అలా ఒక్కొక్క పోట్లీ బటన్ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో అయితే పెట్టేసుకొని మీరు చూసేయచ్చు. హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి అలా సేమ్ కార్నర్ పోట్లీ పైన పడే విధంగా స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చాను. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పోట్లీస్ అయితే యూజ్ అవుతాయి దీనికి. నేను ముందుగానే ప్రిపేర్ చేసి అయితే పెట్టేసుకున్నాను. పిక్లో చూపించిన విధంగా చాలా నిదానంగా స్లోగా స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా ముడతలు వస్తాయి, అది చూసుకోవాలి. ఇలా మొత్తము మనం నెక్ రౌండ్ చుట్టూ అయితే వేసేసుకుంటూ రావాలి. తర్వాత అది కొంచెం లుక్ నీట్గా ఉండడానికి ట్రయాంగిల్ షేప్ లేస్ అయితే తీసుకొని కరెక్ట్ ఆ పోట్లీస్ పైకి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే డాట్స్ వేసుకోవాలి. తర్వాత షోల్డర్స్ రెండు, బ్యాక్ ఫ్రంట్ రెండు షోల్డర్స్ అయితే నేను జాయిన్ చేసేసుకున్నాను. ఎడ్జెస్ అయితే రెండు ఈక్వల్గా ఉండాలి, వేసుకున్నప్పుడు షోల్డర్లో ఈక్వల్గా లేకుంటే కరెక్ట్గా రాదు. హ్యాండ్స్ అయితే పఫ్ మోడల్ తీసుకున్నాను. ఒక సైడ్ ఒక ఫోర్ ఫ్రిల్స్ వస్తాయి, దానికి ఆపోజిట్గా ఇంకో సైడ్ అయితే ఫోల్డ్ చేయాలి. అన్నీ ఒకే సైడ్ అయితే ఫోల్డ్ చేయొద్దు. ఇలా ఫోల్డ్ చేశాక ఇలా చిన్నగా పఫ్ అయితే వస్తుంది. మనం వేసుకున్నాక మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు బాడీ పార్ట్కి అయితే హ్యాండ్స్ని పిక్లో చూపించిన విధంగా నిదానంగా స్టిచ్ చేసేయాలి, లాగకూడదు. ఖచ్చితంగా లాగామంటే మనకు క్రాస్ వచ్చి ఉబ్బుగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇలా మనము డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి హ్యాండ్స్ దగ్గర. ఇప్పుడు పిక్లో చూపించిన విధంగా డబల్ స్టిచ్ అయితే మొత్తం ఫ్యాబ్రిక్ అంతా వేసుకున్నాను. నేను హ్యాండ్స్కి అయితే ఎలాంటి లైనింగ్ అటాచ్ చేయలేదు, ఎందుకంటే క్లాత్ సాఫ్ట్గా ఉంది, వేస్తే కొంచెం బా అవసరం లేదు, హెవీ వెయిట్ అవుతుందని అయితే వేసుకోలేదు. స్టిచ్ చేశాక ఈ విధంగా వచ్చేస్తుంది పఫ్. నెక్స్ట్ ఇప్పుడు బాటమ్ పార్ట్కి అయితే డబల్ బార్డర్ రెండింటిని నేనైతే అటాచ్ చేసేసాను. ఈ విధంగా అటాచ్ చేసేసి మనం టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇట్లా పైన ఒక ఫిల్ట్ ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వచ్చే విధంగా మిగతా క్లాత్ అంతా లోపలికి పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి డైరెక్ట్గా వేసుకుంటున్నాను. వేసుకునేటప్పుడు చూడండి, ఫ్రిల్స్ పైన కూడా ఈక్వల్ లెంత్లో వచ్చే విధంగా వేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని నిదానంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ క్లాత్ని ఇంకో ఫిల్ట్ కిందికి పెట్టాలి. అలా పెట్టినప్పుడు మనం ఫిల్ట్ ఐరన్ చేస్తే నీట్గా స్ట్రైట్గా వస్తుంది. సో నేను వన్ ఇంచ్ ఉందనగానే మిషన్ అయితే స్టిచ్చింగ్ ఆపేసి ఫిల్టర్ను దాని కిందికి అయితే ఆ విధంగా సెట్ చేసేస్తున్నాను. ఇలా ఫిల్ట్లన్నీ మనం ఈక్వల్ లెంత్లో మన బాడీ మెజర్మెంట్కి యోక్ పార్ట్కి సరిపడంత లెంత్తో అయితే స్టిచ్ చేసేయాలి. ఇప్పుడు మన యోక్ పార్ట్ వన్ సైడ్ అయితే నేను స్టిచ్ వేసుకుంటున్నాను. స్టిచ్ వేసుకున్న తర్వాత నేనైతే బాటమ్ పార్ట్ అయితే అటాచ్ చేసేస్తాను. చూడండి, ఇలా మనకు టూ స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు బాటమ్ పార్ట్ని నేను మెయిన్ ఫ్యాబ్రిక్ యోక్ పార్ట్కి అయితే అటాచ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను కింది సైడ్ అయితే ఫ్రిల్స్ అటాచ్ చేసేసాను. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే యోక్ పార్ట్కి పైన సైడ్ మాత్రమే నేను లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. బాటమ్ సైడ్ అయితే అటాచ్ చేయట్లేదు. పైన సైడ్ అటాచ్ చేసేస్తే మనము దీన్ని టర్న్ చేస్తే ఆ ఖర్చు అనేది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. సో మనకు గుచ్చుకునే ఛాన్స్ ఉండదు. అందుకని ఎప్పుడైనా మెయిన్ ఫ్యా లైనింగ్ ఫ్యాబ్రిక్ను యోక్ పార్ట్ సైడే మనం అటాచ్ చేసేసుకోవాలి. కింద ఫ్రిల్స్ కూడా ఖర్చులో పడకుండా చూసుకుంటూ నిదానంగా అయితే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చెప్పింది అర్థమయ్యే ఉంటుంది. మెయిన్ యోక్ పార్ట్ సైడే నేను లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. ఇలా కంప్లీట్ చేశాక నాకు లైనింగ్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. మధ్యలో ఒక చిన్న ఫిల్ట్ అయితే ఇచ్చేసాను. ఇలా ఫిల్ట్ ఇచ్చేసి మొత్తం అయితే స్టిచ్ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు నేను టర్న్ చేసి చూపిస్తున్నాను. టర్న్ చేశాక ఇగో ఈ విధంగా రావాలి. ఖర్చు అనేది మనకు అసలు కనిపించదు, లోపల సైడ్ అయితే వెళ్ళిపోతుంది. తర్వాత టాప్ స్టిచ్ కూడా మనం ఒకటి వేసుకోవాలి. సేమ్ కింద lining, main fabric, yoke part ఈ మూడింటిని అడ్జస్ట్ చేసుకోవాలి. డైరెక్ట్గా వేసేసుకుంటూ వెళ్ళామంటే కింద ఖచ్చితంగా లైనింగ్ అయితే స్టిచెస్లో పడిపోయే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో అందుకనే మనము ఈ విధంగా ఫిల్ట్ ఎక్కడ డిస్టర్బ్ కాకుండా స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. తర్వాత ఇంకొక సైడ్ హ్యాండ్స్ కూడా మనము జాయింట్ అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ మార్క్ చేసుకున్నాను. వేస్ట్ మెజర్మెంట్ లెంత్ ఎంత ఉంది అని ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది కదా, సో ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసేసుకొని నేనైతే స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు కింద బాటమ్ పార్ట్కి ఒక టూ ఇంచెస్ వరకు మాత్రమే మనం స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే మనం స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పార్ట్ మొత్తం నేనైతే కట్ చేసేసుకుంటున్నాను నీట్గా.
ఇప్పుడు మీరు చూసిన విధంగా మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్కే అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం అటాచ్ చేసేసుకుంటూ టూ స్టిచెస్ అయితే వేసుకోవాలి ఖచ్చితంగా. కింద అయితే ఒక రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పార్ట్ అయితే నేను అటాచ్ చేసేస్తున్నాను. లైనింగ్కి కూడా మనం టూ స్టిచెస్ వేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసామంటే లెహంగా అనేది గట్టిగా పట్టేసినట్టుగా ఉంటుంది. ఇప్పుడు బాటమ్ పార్ట్కి అయితే మొత్తం నేను ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. కంప్లీట్ అయ్యాక ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా చాలా బాగా టర్న్ అవుట్ అయింది. మీకు ఎవరికైనా ఇలాంటి డ్రెస్సెస్ కస్టమైజేషన్ కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. Thank you for watching. అలాగే ఒక బేబీ ఫ్రాక్ కూడా రెడీ అయింది.